అలాగే ఉంది.
ఏంటి బీపీ?
కొద్దిగా తగ్గింది.
కొంచెం నడిచినా కళ్ళు ఇలా పడుతుంది, ఊపుతుంది, కొంచెం అలా ఊపుతుంది ఇలా.
ఊపేస్తుంది, ఊపుతుంది. కొద్దిగా లైట్గా ఉంది బీపీ.
బీపీ ఎక్కువ ఉందా?
బీపీ ఎక్కువ ఉంది. 140 ఉంది.
జ్వరం ఎటు ఉందటండి?
పుల్లు కూడా ఉందా?
లేదు.
కాలు కేజీ.
కాలు కేజీ ఉంది. ఇదే మెయిన్, అలా ఊపుతూనే ఉన్నది.
అదే.
వారం రోజుల నుండి ఊపుతూనే ఉన్నది.
బీపీ ఎక్కువ.
నడుస్తున్నా, ఎక్కువ నడుస్తున్నా ఊపుతుంది.
అదే తోసినట్టు ఉంటుంది.
అలా ఊగుతుంది, అలా ఊగుతున్నట్టు అయిపోతుంది.
కొద్దిగా ఉంది బీపీ కొద్దిగా.
Friends, welcome back to Vamsee Assu Vlogs. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరు ఎలా ఉన్నారు? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఏంటి అసు ఏది అనుకుంటున్నారా? సో కింద ఉందన్నమాట. సో తుడుస్తుంది, మేడ మీదకి వస్తానని చెప్పింది. బట్ నేను అలా కూర్చున్నాను. నాకైతే హెల్త్ బాగోలేదన్నమాట. అంటే నడుస్తుంటే కళ్ళు బాగా తిరిగేస్తున్నాయి అండ్ ఇసురు కూడా వస్తుంది. ఉదయం డాక్టర్ వచ్చారు. సో డాక్టర్ వచ్చి బ్లడ్ తీసుకెళ్లారనమాట. సో చూడాలి, కొంచెం బీపీ కూడా హై ఉంది. అదైతే కాదు ప్రాబ్లం, ఇంకేదో ఉంది సంథింగ్, అర్థం కావట్లేదు. ఎక్కువ ఒక 5 మినిట్స్ పని చేస్తే నాకేమవుతుందనంటే కళ్ళు తిరిగేస్తున్నాయన్నమాట, నించోలేకపోతున్నా. అలా ఏదో ఒకటి పట్టుకొని కూర్చుని పోతున్నాను. ఇది ఏంటి అర్థం కావట్లేదు. ఫుల్గా ఆయిల్ పెట్టేశాను, కూర్చున్నాను మేడ మీద, కొంచెం ఫ్రెష్ ఎయిర్. ఉదయం నుండి పడుకొని ఉన్నాను, హెల్త్ బాగోలేదు అని చెప్పి. అలా బాగోలేదని కూర్చుంటే ఇంకా ఎక్కువైపోద్ది అని చెప్పి అలా మేడ మీదకి వచ్చి కూర్చున్నాను అనమాట. అసలు అయితే కింద తుడుస్తుంది. వీడియో ఇంట్లో తీయట్లేదు పెద్దగా, ఎందుకంటే అవ్వట్లేదు అనమాట. సో ఇప్పుడే సన్ రైజ్ అవుతుంది చూడండి, sunset, sorry sunset, sunrise, sunset భలే కనిపిస్తుంది కదా. సో తను వస్తే కొంచెం మ్యాక్సిమం మాట్లాడించడానికి ట్రై చేస్తాను. నాకు బాగోలేదని నేనే చెప్పుకుంటున్నా. తను కొంచెం పనిలో బిజీగా ఉంది, అందుకే పెట్టట్లేదు. అలా వచ్చి కూర్చున్నాను మేడ మీద.
అంటే చేపలు, మటన్, జీడిపప్పు. చాలు. చేప వేసుకో, తర్వాత వేసుకో. ఏ చేయాలో తెలియక ఖాళీ కూర్చున్నాం ఫ్రెండ్స్.
అవును ఫ్రెండ్స్.
ఎవరికైనా సారీ బాక్స్ ఫోల్డింగ్ కానీ, నీకే సారీ బాక్స్ ఫోల్డింగ్ కానీ నోరు అండ్ సారీ కట్టుకోవడం నేర్చుకోవడం ఎవరికైనా కావాలి అనుకుంటే మన యూట్యూబ్ కామెంట్స్ కిందనే కామెంట్ చేయండి.
జాగ్రత్త, నా మీద వేసిద్ది. ఇదిగో మీదనే ఉంది.
అది కాదు.
తీయను, ఆపను, కదిలిపోద్దని. అదేంటిది, ఫ్యాన్ అవ్వలేదా?
ఇందులో ఉన్నది లేదనుకుంటా, అసలు అందులో ఉందనుకుంటా.
అది బుక్స్ కాదు సేవి.
ఇందులో ఉందో.
ఎందులో?
నువ్వు జాగ్రత్త చేసుకోవాలి కానీ బస్తాల్లో కుక్కియడమేంటి అసలు?
మరి ఎక్కడ అయితే అప్పుడు బుక్స్
నేను కూడా నా దగ్గర పెట్టాల్సింది కదా.
ఎందులో ఉంది పీకిసే.
ఎలా తెలుస్తుంది?
నీ గంటలు కొన్నావు.